అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajeshwar Koppula. Welcome to our channel Sai-Nidhi Research. మానవులలో సంభవించే జన్యుపరమైన మరియు chromosome రుగ్మతలను, జీన్ క్రోమోసోమల్ డిసార్డర్స్, అర్థం చేసుకోవడానికి ఈ ఛానల్ ప్రత్యేకంగా రూపొందించబడింది. మరియు వివిధ జన్యుపరమైన వ్యాధులను, జెనెటిక్ డిజీజెస్, తెలుసుకోవడానికి అందుబాటులో ఉన్న వివిధ రోగనిర్ధారణ పరీక్షలను, జెనెటిక్ టెస్ట్స్ కూడా వివరించడం జరుగుతుంది. ఈ రోజు మనం ఎవరైనా ఒక మహిళకు పలుమార్లు గర్భస్రావం, రిపీటెడ్ అబార్షన్ జరిగినప్పుడు ఆ దంపతులు, భార్యాభర్తలు ఏ విధమైనటువంటి chromosome మరియు జన్యు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే అంశం గురించి చర్చించబోతున్నాం. ఇందులో ముఖ్యంగా గర్భస్రావాలు, అబార్షన్ ఎన్ని రకాలు? అబార్షన్ కలగడానికి జన్యుపరమైన కారణాలు ఏమిటి? అబార్షన్ కలిగినప్పుడు ఏ రకమైన chromosome పరీక్షలు అవసరం? అలాగే ఈ పరిస్థితుల్లో చేసుకోవాల్సిన జన్యు పరీక్షలు ఏమిటి అనే అంశాల గురించి చర్చించబోతున్నాం. ముందుగా మనం అసలు పునరావృత గర్భస్రావం, రిపీటెడ్ అబార్షన్ అంటే ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. ఒక మహిళ 20 వారాల pregnancy కు ముందు వరుసగా 2 లేదా అంతకంటే ఎక్కువ అబార్షన్లు అనుభవించినప్పుడు దానిని పునరావృత గర్భస్రావం, RPL లేదా స్పాంటేనియస్ అబార్షన్, RSA అని పిలుస్తారు. అబార్షన్లు ఎన్ని రకాలు? పలుమార్లు గర్భస్రావం కలగడానికి అనేక కారణాలు ఉన్నాయి. కానీ వాటిని సాధారణంగా రెండు రకాలుగా విభజించడం జరిగింది. అవి గర్భధారణ ప్రారంభ దశలో జరిగే అబార్షన్లు మరియు గర్భధారణ మధ్య దశలో జరిగే అబార్షన్లు. ఇందులో మొదటిది గర్భధారణ ప్రారంభ దశలో అంటే 12 వారాల లోపు pregnancy లో జరిగే అబార్షన్లను ఒక్కసారి పరిశీలించినట్లయితే ఇవి సాధారణంగా పిండం యొక్క జన్యుపరమైన లేదా chromosome సమస్యల కారణంగా సంభవిస్తాయి. ఇందులో 50 నుండి 80% అనుకోకుండా జరిగే అబార్షన్లు పిండం యొక్క క్రోమోజోమ్లు సాధారణంగా ఉండవలసిన వాటికంటే ఎక్కువగా లేదా తక్కువగా ఉండడం వల్లనే జరుగుతాయి. దీనితో పాటు గర్భాశయం సరిగా లేకపోవడం కూడా pregnancy ప్రారంభ దశలో జరిగే అబార్షన్లకు కారణమవుతాయి. ఇక రెండవది గర్భధారణ మధ్యదశలో అంటే 24 వారాల లోపు pregnancy లో జరిగే అబార్షన్ల గురించి గమనించినట్లయితే గర్భాశయం సరిగా లేకపోవడం, వ్యాధి నిరోధకతలో లోపం లేదా pregnancy మధ్యలోనే అకస్మాత్తుగా డెలివరీ అవ్వడం వల్ల జరుగుతాయి. అబార్షన్ కలగడానికి జన్యుపరమైన కారణాలు ఏమిటి? ఈ విషయం గురించి లోతుగా చర్చించినట్లయితే చాలా అబార్షన్లు chromosome లేదా జన్యుపరమైన లోపాల వల్లనే సంభవిస్తాయి మరియు కొన్నిసార్లు ఇతర కారణాలతో జరుగుతాయి. ఈ అసాధారణతలు అండం, శుక్రకణం లేదా పిండం ప్రారంభ దశ నుండే రావచ్చు. వైద్యపరంగా గుర్తించబడిన అన్ని ప్రెగ్నెన్సీలలో దాదాపు 12 నుండి 15% వరకు ప్రెగ్నెన్సీలు జన్యుపరమైన లోపాల వల్ల కలిగే గర్భస్రావం, అబార్షన్ తోనే ముగుస్తాయి. ఏది ఏమైనప్పటికీ కనీసం 30 నుండి 60% వరకు అబార్షన్లు గర్భం దాల్చిన మొదటి 12 వారాలలోనే జరుగుతున్నట్లు అంచనా వేయబడింది. 50% గర్భవతులకు అబార్షన్ అయ్యేంత వరకు కూడా వారికి తాను గర్భవతి అన్న విషయం కూడా తెలియదు. ఇంతకు ముందు ఆ మహిళకు కలిగినటువంటి అబార్షన్ల సంఖ్య పెరిగే కొద్దీ తర్వాతి అబార్షన్ జరిగే ప్రమాదం కూడా అలాగే పెరుగుతుంది. 35 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసులో గర్భవతి అయితే కూడా తరచుగా అబార్షన్ అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ వయసులో స్త్రీ యొక్క అండం నాణ్యత తక్కువగా ఉండటం వల్ల ఇది chromosome మరియు జన్యు అసాధారణతలకు దారితీస్తుంది.
కొన్నిసార్లు తల్లి లేదా తండ్రుల యొక్క జన్యువులలో కొంచెం లోపం కలిగి ఉండవచ్చు, కానీ అది వారి సంతానంకు వచ్చేసరికి జన్యు లోప తీవ్రత ఎక్కువ కావడం వల్ల కూడా పిండం మరింత తీవ్రంగా ప్రభావితమవుతుంది. దీనివల్ల అబార్షన్ జరుగుతుంది. అబార్షన్లలో చేసుకోవాల్సిన జన్యు పరీక్షలు ఏమిటి అనే విషయాన్ని ఒక్కసారి చూద్దాం. వివిధ రకాల జన్యు మరియు chromosome పరీక్షలు మాటిమాటికి అబార్షన్ ఎందుకు జరుగుతుందో తెలుసుకోవడానికి మరియు భవిష్యత్తులో మళ్లీ అబార్షన్ ఎంతవరకు జరిగే అవకాశం ఉందో అంచనా వేయడానికి చాలా వరకు సహాయపడతాయి. ఈ పరీక్షలు క్రోమోజోమల్ మరియు మాలిక్యులర్ స్థాయిలో ఉంటాయి. సాధారణంగా 2 నుండి 5% వరకు జరిగే అబార్షన్లలో జన్యుపరమైన కారణాలు ఉంటాయి. చాలా వరకు గర్భస్రావాలు అనూప్లోయిడీ chromosome వ్యాధి వల్ల సంభవిస్తాయి. ఇవి ఇతర chromosome వ్యాధుల వల్ల కూడా సంభవించవచ్చు. ఉదాహరణకు ట్రైసోమి 16, ట్రిప్లాయిడ్, టర్నర్ సిండ్రోమ్ మరియు భార్యాభర్తల్లో ఉన్నటువంటి బ్యాలెన్స్డ్ chromosome ట్రాన్స్లోకేషన్ వంటివి. జన్యు పరీక్షలు అనేవి దంపతులకు వారు ఎదుర్కొంటున్న అబార్షన్లకు గల కారణాన్ని అర్థం చేసుకోవడానికి మరియు భవిష్యత్తులో pregnancy కోసం ప్లాన్ చేయడంలో సహాయపడతాయి. ఈ క్రింద తెలుపబడినటువంటి జన్యు మరియు chromosome పరీక్షలు అబార్షన్లకు గల కారణాన్ని తెలుసుకోవడంలో అలాగే భవిష్యత్లో అబార్షన్ అవ్వకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలపడంలో ఉపయోగపడతాయి. మొదటిది అబార్షన్ ఉత్పత్తుల POC పరీక్ష. ఇందులో karyotyping, fluorescence in situ hybridization (FISH) మరియు chromosomal micro array analysis (CMA) మొదలైన పరీక్షలు చేయబడతాయి. రెండవది పేరెంటల్ karyotyping, మూడవది ప్రీఇంప్లాంటేషన్ జన్యు పరీక్ష, నాలుగవది థ్రాంబోఫీలియా జన్యు పరీక్ష. ఇందులో ఫ్యాక్టర్ 5 లీడెన్ జన్యు పరీక్ష, ప్రోథ్రాంబిన్ G20210A జన్యు పరీక్ష మరియు MTHFR జన్యు పరీక్ష మొదలైనవి చేయబడతాయి. ఐదవది ఇన్హెరిటెడ్ థ్రాంబోఫీలియా. ఇందులో protein C, protein S, antithrombin 3 మరియు హోమోసిస్టీన్ మొదలైన పరీక్షలు చేయబడతాయి. అబార్షన్ యొక్క products, products of conception. Abortion అయినప్పుడు బయటకి వచ్చే ఉత్పత్తులను ప్రొడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్ లేదా POC అని అంటారు. ఈ POCని ఉపయోగించి చేసేటటువంటి జన్యు పరీక్ష గర్భస్రావానికి కారణమైనటువంటి chromosome లోపాలను గుర్తిస్తుంది. ఈ పరీక్షలను పలుమార్లు గర్భస్రావాలు కలిగినప్పుడు, అబార్షన్కు ముందు అల్ట్రాసౌండ్ ఫలితాలు సరిగా లేనప్పుడు కానీ, గర్భాశయంలోని పిండం పెరుగుదల సరిగా లేనప్పుడు మరియు అసాధారణ ప్రినేటల్ టెస్టులు లేదా ఇంతకు ముందు IVF చేసిన తర్వాత అబార్షన్ జరిగినట్లు నిర్ధారించినప్పుడు కానీ చేయడం జరుగుతుంది. అబార్షన్ యొక్క ప్రొడక్ట్స్ ను ఉపయోగించి చేసే chromosome పరీక్షల ఫలితాల వల్ల దాదాపు 55% కంటే ఎక్కువ అబార్షన్లకు చికిత్స చేయగల అవకాశం ఉంటుంది. అబార్షన్లలో అత్యంత సాధారణమైనటువంటి chromosome లోపాలుగా ట్రైసోమి 16 మరియు మోనోసోమిలను చెప్పుకోవచ్చు. ఈ పరీక్షను karyotyping, fluorescence in situ hybridization (FISH) లేదా chromosomal micro array analysis (CMA) వంటి పద్ధతులను ఉపయోగి POC యొక్క karyotyping.
అబార్షన్ వల్ల వచ్చే POC ని ఉపయోగించి చేసే జన్యు పరీక్షను chromosome విశ్లేషణ, karyotyping అని కూడా పిలుస్తారు. ఇది అబార్షన్ నుండి సేకరించినటువంటి పిండం కణజాలాన్ని విశ్లేషించి గర్భంలో పిండం యొక్క chromosome లోపాలను గుర్తించడానికి ఉపయోగించే పరీక్ష. POC, karyotyping పరీక్షలు అబార్షన్ యొక్క కారణాన్ని వివరించడంతో పాటు భవిష్యత్తులో భార్యాభర్తలు pregnancy కి ముందు మరియు pregnancy లో ఏ విధమైనటువంటి పరీక్షలు చేసుకోవాలి, అలాగే ఎలాంటి ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలకు సంబంధించిన సమాచారాన్ని అందించడంలో ఎంతగానో సహాయపడతాయి. ఈ పరీక్ష విధానాన్ని ఒకసారి గమనించినట్లయితే ఇందులో ప్లాసెంటా లేదా పిండం యొక్క పొరల నుండి కణజాలం సేకరించబడుతుంది మరియు ఈ కణజాలాన్ని కల్చర్ చేసి మెటాఫేస్ కణాలను ఉత్పత్తి చేయడం జరుగుతుంది. తర్వాత ఆ కల్చర్లో ఉండే క్రోమోజోమ్ల యొక్క సంఖ్య, పరిమాణం మరియు నిర్మాణం తెలుసుకొనబడుతుంది. ఈ ప్రక్రియ ద్వారా పిండంలో లోపం లేనట్లయితే అందులో 46 క్రోమోజోములు సాధారణంగా ఎలాంటి మార్పు లేకుండా కనబడతాయి. ఒకవేళ పిండంలో లోపం ఉన్నట్లయితే మాత్రం ఇందులోని క్రోమోజోమ్లు భిన్నంగా ఉంటాయి. దీని ద్వారా chromosome అసాధారణతల కారణంగానే అబార్షన్ జరిగిందని తెలుసుకోవచ్చు. ఫ్లోరోసెన్స్ ఇన్సిట్యూ హైబ్రిడైజేషన్ ఫిష్. ఈ విధానంలో క్రోమోజోమ్పై నిర్దిష్ట DNA క్రమాన్ని గుర్తించడానికి ఫ్లోరోసెంట్ ప్రోబ్ ఉపయోగించబడుతుంది. ప్రోబ్ అనేది కెమికల్గా తయారు చేయబడిన DNA విభాగం. ఇది మానవ కణంలోని ఒకేలా ఉన్నటువంటి DNA సెగ్మెంట్లతో బైండ్ అవుతుంది. అప్పుడు ఈ ప్రోబ్ యొక్క స్థానాన్ని మైక్రోస్కోప్ క్రింద చూడవచ్చు. ఈ పద్ధతి ద్వారా karyotyping పరీక్షలో చూడలేనటువంటి చిన్న చిన్న అసాధారణతలను సులభంగా గమనించవచ్చు. ట్రైసోమీ 21 లేదా డౌన్ సిండ్రోమ్ వంటి అసాధారణతలను ఫిష్ పరీక్ష ద్వారా గుర్తించవచ్చు. ఈ ఫిష్ పరీక్ష వలన సాధారణ karyotyping లో కనుగొనలేనటువంటి chromosome లోపాలను కూడా గుర్తించేందుకు వీలుంటుంది. Chromosomal micro array analysis CMA. Chromosomal microarray analysis CMA అనేది కూడా అబార్షన్ యొక్క ఉత్పత్తులను ఉపయోగించి పిండం నష్టానికి గల కారణాన్ని మరియు భవిష్యత్తులో అబార్షన్ల ప్రమాదాన్ని గుర్తించడంలో సహాయపడే జన్యు పరీక్ష. ఇది పిండంలో ఉండే chromosome అసాధారణతలను గుర్తించడంలో కూడా సహాయపడుతుంది. CMA అనేది అధిక రిజల్యూషన్ పద్ధతి. ఇది జన్యువులోని సంఖ్యలో కలిగే మార్పులు మరియు ఇతర నిర్మాణ లోపాలను కూడా చాలా తేలికగా గుర్తించగలదు. ఈ పద్ధతి ద్వారా ప్రోబ్లను ఉపయోగించి మొత్తం జన్యువును విశ్లేషించడం వల్ల DNA నిర్మాణంలో ఉన్న ఏమైనా చిన్న చిన్న లోపాలను కూడా కనుగొనేందుకు సులభమవుతుంది. ఇతర పద్ధతులైనటువంటి karyotyping మరియు ఫిష్ పరీక్షల ద్వారా గుర్తించలేని చాలా చిన్న సబ్మైక్రోస్కోపిక్ అసాధారణతలను కూడా CMA గుర్తించగలదు. అల్ట్రాసౌండ్లో పిండం యొక్క నిర్మాణంలో ఏమైనా లోపాలను గుర్తించినప్పుడు CMA పరీక్ష తప్పకుండా చేసుకోవాల్సి వస్తుంది. అంతకు ముందు అబార్షన్ జరిగినప్పుడు లేదా కుటుంబంలో ఎవరికైనా అంగవైకల్యం కలిగిన పిల్లలు ఉన్నప్పుడు కూడా ఇది ఖచ్చితంగా అవసరం పడుతుంది. దీనితో పాటు భవిష్యత్తులో అబార్షన్ జరిగే ప్రమాదాన్ని తెలుసుకోవడానికి మరియు chromosome లోపంతో పిల్లలు పుట్టే ప్రమాదాన్ని నిర్ణయించడానికి ఈ పరీక్ష ఎంతగానో ఉపయోగపడుతుంది. Parental karyotyping. Parental karyotyping అనేది pregnancy లో సమస్యలను కలిగించే chromosome లోపాలను గుర్తించడానికి భార్యాభర్తలిద్దరి క్రోమోజోమ్లను విశ్లేషించే పరీక్ష. భార్యాభర్తలలో ఎవరో ఒకరు లేదా ఇద్దరిలో chromosome లోపాలు ఉన్నప్పుడు ఆ మహిళ pregnancy అయినప్పుడు ఏర్పడిన పిండంలో కూడా క్రోమోజోమ్లలో లోపం ఖచ్చితంగా కనిపిస్తుంది.
అలాగే పిండం యొక్క ఎదుగుదల సరిగా లేకపోవడం లేదా జన్యుపరమైన రుగ్మతలకు కూడా కారణమవుతుంది. ఉదాహరణకు బాలన్స్డ్ ట్రాన్స్లోకేషన్ అనేది జన్యు రీఅరేంజ్మెంట్. ఇందులో క్రోమోజోమ్ల విభాగాలు జన్యు పదార్థం మార్పిడి చేయబడినప్పటికీ కూడా డిఎన్ఏలో ఎలాంటి మార్పు జరగదు. ఈ బాలన్స్డ్ ట్రాన్స్లోకేషన్ ఉన్న వ్యక్తులు సాధారణంగా శారీరకంగా లేదా తెలివిపరమైన లోపాలను కలిగి ఉండకపోయినప్పటికీ కూడా వారి సంతానానికి ఈ స్థితి సంక్రమించినప్పుడు మాత్రం అవే రకమైన లోపాలతో అబార్షన్లకు దారితీయవచ్చు. ప్రీ ఇంప్లాంటేషన్ జన్యు పరీక్ష. ఈ పరీక్ష అబార్షన్లతో బాధపడుతున్న జంటలకు ఉపయోగకరంగా ఉంటుంది, కానీ దాని ప్రయోజనం ఇప్పటికీ నిరూపించబడలేదు. Pre implantation genetic testing (PGT) అనేది పిండాలను ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ (IVF) సమయంలో గర్భాశయానికి బదిలీ చేయడానికి ముందు ఆ పిండంలో ఎలాంటి జన్యు పరిస్థితులు ఉన్నాయో తెలుసుకోవడం కోసం ఉపయోగించే పరీక్ష. పీజీటీ వంశపారంపర్యంగా సంక్రమించే వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రీ ఇంప్లాంటేషన్ జన్యు పరీక్ష పిండం యొక్క బయాప్సీని ఉపయోగించి చేస్తారు. ఇది సాధారణంగా ఫలదీకరణం తర్వాత మూడవ రోజున నిర్వహించబడుతుంది. ఈ విధానంలో పిండాన్ని ప్రయోగశాలలో పరీక్షించి దాని ద్వారా ఏ పిండాలను గర్భాశయానికి బదిలీ చేయాలో నిర్ణయించడం జరుగుతుంది. దంపతుల కుటుంబంలో ఎవరికైనా జన్యు వ్యాధి ఉన్నట్లయితే దానిని ముందు తరాలకు సంక్రమించకుండా ఉండేందుకు ఈ మార్గాన్ని ఎంచుకుంటారు. అలాగే సంతానం కోసం ట్రీట్మెంట్ తీసుకుంటున్న జంటలు వారిలో ఏదైనా జన్యుపరమైన లోపం ఉంటే కూడా వారి పిల్లల్లో అటువంటి సమస్య రాకుండా ఉండేందుకు ఈ పరీక్ష ఉపయోగకరంగా ఉంటుంది. థ్రాంబోఫీలియా జన్యు పరీక్ష, ఫ్యాక్టర్ 5 లీడెన్ జన్యు పరీక్ష FVL gene mutation. సాధారణ జనాభాలో ఫ్యాక్టర్ 5 లీడెన్ FVL mutation యొక్క హెటరోజైగస్ స్థితి అనేది థ్రాంబోసిస్ యొక్క ప్రమాదాన్ని 8 నుండి 2.6 రెట్ల వరకు పెంచుతుంది. ఫ్యాక్టర్ 5 లీడెన్ మ్యూటేషన్ వలన ఆక్టివేటెడ్ ప్రోటీన్ సి యొక్క రెసిస్టెన్స్ పెరగడం వలన ఎలాంటి కారణం లేకుండానే రక్తం గడ్డకట్టడం పెరిగిపోతుంది. దీనివల్ల యాంటికోయాగులెంట్ మెకానిజంలో తప్పిదం ఏర్పడుతుంది. అప్పుడు రక్తం సరైన టైంలో గడ్డకట్టే బ్యాలెన్స్ ని కోల్పోతుంది. FVL mutation ద్వారా తయారైనటువంటి మైక్రోథ్రాంబోసిస్ ప్లాసెంటల్ రక్త నాళాలలో పేరుకుపోతుంది. ఇది ప్లాసెంటల్ ఇన్ఫార్క్షన్ కు కారణమవుతుంది. ఏ మహిళ అయితే ఫ్యాక్టర్ 5 లీడెన్ మ్యూటేషన్ యొక్క హోమోజైగస్ క్యారియర్ స్థితిని కలిగి ఉంటారో వారిలో pregnancy కి సంబంధించినటువంటి వీనస్ థ్రాంబోఎంబోలిజం ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితి సుమారుగా 3-4% pregnancy మహిళల్లో కనిపిస్తుంది. ఈ జన్యు పరీక్ష ఫ్యాక్టర్ 5 లైడెన్ జన్యువు యొక్క నిర్దిష్ట ప్రాంతాలలో కలిగి ఉన్న మ్యూటేషన్లను కనుగొనేందుకు చేయబడుతుంది. ఈ పద్ధతిలో అల్లెల్ స్పెసిఫిక్ ప్రైమర్లను అలాగే ఒక కంట్రోల్ను ఉపయోగించి పాలిమరేజ్ చైన్ రియాక్షన్ PCR విధానం ద్వారా కావాల్సిన పరిమాణంలో తయారు చేయబడుతుంది. ఈ PCR ద్వారా వచ్చిన ప్రొడక్ట్స్ ను సీక్వెన్సింగ్ చేయడం వల్ల pregnancy మహిళల్లో అబార్షన్ కు కారణమైన ఫ్యాక్టర్ 5 లైడెన్ జన్యువు యొక్క జీనోటైప్లు నిర్ధారించబడతాయి. ప్రోథ్రాంబిన్ G20210A జన్యు పరీక్ష, ప్రోథ్రాంబిన్ జీన్ మ్యూటేషన్. ప్రోథ్రాంబిన్ జన్యువు PTG G20210A mutation మరియు ఫ్యాక్టర్ 5 లీడెన్ FVL G169A మ్యూటేషన్లు వారసత్వంగా వచ్చే అత్యంత సాధారణ థ్రాంబోఫీలియాస్గా చెప్పబడ్డాయి.
అలాగే అబార్షన్లు మరియు ఇతర ప్రమాదకరమైన గర్భధారణ సమస్యలు కలగడంలో ప్రోథ్రాంబిన్ థ్రాంబోఫీలియా యొక్క పాత్ర ఎక్కువగా ఉందని కొన్ని పరిశోధనల్లో తేలింది. ఈ మ్యూటేషన్లు వివిధ రకాల ప్రసూతి, pregnancy సమస్యలతో సంబంధం కలిగి ఉంటాయి. వీటిలో వీనస్ థ్రాంబోఎంబోలిజం, అబార్షన్లు, ప్రీఎక్లాంప్సియా, అబ్రప్టియో ప్లాసెంటా మరియు తక్కువ వయస్సు కల పిండం అనేవి ముఖ్యంగా చెప్పబడుతున్నాయి. ఈ జన్యు పరీక్ష ప్రోథ్రాంబిన్ జన్యువు యొక్క నిర్దిష్ట ప్రాంతాలలో కలిగి ఉన్న మ్యూటేషన్లను కనుగొనేందుకు చేయబడుతుంది. ఈ పద్ధతిలో అల్లెల్ స్పెసిఫిక్ ప్రైమర్లను అలాగే ఒక కంట్రోల్ను ఉపయోగించి పాలిమెరేజ్ చైన్ రియాక్షన్ PCR విధానం ద్వారా కావాల్సిన పరిమాణంలో తయారు చేయబడుతుంది. ఈ PCR ద్వారా వచ్చిన ప్రొడక్ట్స్ ను సీక్వెన్సింగ్ చేయడం వల్ల pregnancy మహిళల్లో అబార్షన్కు కారణమైన ప్రోథ్రాంబిన్ జన్యువు యొక్క జీనోటైప్లు నిర్ధారించబడతాయి. pregnancy అయ్యాక 8 నుండి 13 వారాల్లో జరిగే అబార్షన్లు ముఖ్యంగా ప్రోథ్రాంబిన్ మరియు ఫాక్టర్ 5 లీడెన్ రెండు జన్యువుల మ్యూటేషన్లు లేదా ఫాక్టర్ 5 లీడెన్ హోమోజైగస్ మ్యూటేషన్ మరియు యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీల వలన జరుగుతాయి. అలాగే pregnancy అయ్యాక 13 నుండి 28 వారాల్లో జరిగే అబార్షన్లు ఫాక్టర్ 5 లీడెన్ మరియు ప్రోథ్రాంబిన్ కలిసిన మ్యూటేషన్లు, వీటితో పాటు గ్లైకోప్రోటీన్ 1 పాలిమార్ఫిజం మరియు యాంటీఫాస్ఫోలిపిడ్ యాంటీబాడీల వలన జరుగుతాయి. MTHFR A1298C మరియు C677T జన్యు పరీక్ష MTHFR gene mutation. MTHFR 1298AC mutant allele C మరియు హెటెరోజైగస్ మరియు హోమోజైగస్ మ్యూటెంట్లు పలుమార్లు అబార్షన్లు జరిగే తీవ్రతను చాలా వరకు పెంచుతాయి. MTHFR జన్యు మ్యూటేషన్ల వలన హైపర్టెన్షన్ మరియు న్యూరల్ ట్యూబ్ అసాధారణతలు పిండంలో ఎక్కువగా కనిపిస్తాయి. సాధారణంగా MTHFR జన్యు మ్యూటేషన్ల పరీక్ష ఒకవేళ మొదటి రెండు ప్రెగ్నెన్సీలు ప్రారంభ దశలోనే అబార్షన్ అయినప్పుడు లేదా సరోగసీలో chromosome లోపం PGTA కనుగొనడానికి జన్యు పరీక్ష చేసినప్పుడు లేదా తక్కువ ఆస్పిరిన్ మోతాదు ఉన్నప్పుడు మరియు తక్కువ హెపారిన్ లెవెల్స్ ఉన్నప్పుడు తప్పక చేసుకోవాల్సి ఉంటుంది. ఈ జన్యు పరీక్ష MTHFR జన్యువు యొక్క నిర్దిష్ట ప్రాంతాలలో కలిగి ఉన్న మ్యూటేషన్లను కనుగొనేందుకు చేయబడుతుంది. ఈ పద్ధతిలో అల్లెల్ స్పెసిఫిక్ ప్రైమర్లను అలాగే ఒక కంట్రోల్ను ఉపయోగించి పాలిమెరేజ్ చైన్ రియాక్షన్ PCR విధానం ద్వారా కావాల్సిన పరిమాణంలో విస్తరించబడుతుంది. ఈ PCR ద్వారా వచ్చిన ప్రొడక్ట్స్ ను సీక్వెన్సింగ్ చేయడం వల్ల pregnancy మహిళల్లో అబార్షన్కు కారణమైన MTHFR జన్యువు యొక్క జీనోటైప్లు నిర్ధారించబడతాయి. అరుదైన థ్రాంబోఫీలియా పరీక్ష. వారసత్వంగా వచ్చేటటువంటి థ్రాంబోఫీలియాలో ప్రోటీన్ సి మరియు ప్రోటీన్ ఎస్ లోపాలు, యాంటిథ్రాంబిన్ 3 లోపం ఇవన్నీ కూడా ఆటోసోమల్ డామినెంట్ ఇన్హెరిటెన్స్ ను ప్రదర్శిస్తాయి. వంశపారంపర్యంగా వచ్చే థ్రాంబోఫీలియా అబార్షన్ కి ఏ విధంగా కారణమవుతుంది అనే మెకానిజంలను పూర్తిగా అర్థం చేసుకోలేనప్పటికీ అంతర్లీనంగా కలిగే హైపర్కోగ్యులబుల్ స్టేట్ ప్లాసెంటల్ మైక్రోవాస్కులేచర్ పై ప్రోథ్రాంబోటిక్ యొక్క ప్రభావాన్ని చూపుతుందని, ఇది ప్లాసెంటల్ వైఫల్యానికి దారితీస్తుందని భావిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ దీని యొక్క ప్రభావం ప్రెగ్నెన్సీలో 12 వారాల ముందు జరిగే అబార్షన్లలో కంటే 13 నుండి 28 వారాల్లో జరిగే అబార్షన్లలో ఎక్కువగా ఉంటుందని నిరూపించబడింది. వారసత్వంగా వచ్చే థ్రాంబోఫీలియా కల మహిళలకు ఒకవేళ ప్రెగ్నెన్సీకి ముందు దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోకుండా pregnancy సమయంలో హెపారిన్ లాంటి ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా అబార్షన్ కాకుండా కాపాడలేము.
ప్రోటీన్ సి మరియు ప్రోటీన్ ఎస్ పరీక్ష. ప్రోటీన్ సి మరియు ప్రోటీన్ ఎస్ పరీక్షల ద్వారా రక్తంలో ఉండే ప్రోటీన్ సి మరియు ప్రోటీన్ ఎస్ లెవెల్స్ మరియు వాటి యొక్క యాక్టివిటీని తెలుసుకోవచ్చు. అలాగే రక్తం గడ్డకట్టే సమస్యలను నిర్ధారించడంలో కూడా ఈ పరీక్ష సహాయపడుతుంది. ఇది ముఖ్యంగా రక్తం గడ్డకట్టడానికి కారణమైనటువంటి డీప్ వీన్ థ్రాంబోసిస్ DVT లేదా పల్మనరీ ఎంబోలిజం పే వంటి వాటిని నిర్ధారించడంలో ఉపయోగపడుతుంది. అలాగే ఒకవేళ భవిష్యత్తులో రక్తం గడ్డకట్టే ప్రమాదం ఉన్నట్లయితే దాన్ని గుర్తించడంలో కూడా ఇది సహాయపడుతుంది. ఈ విధానంలో చేతిలోని వీన్స్ నుండి రక్తం తీసుకోబడుతుంది. ప్రోటీన్ సి మరియు ప్రోటీన్ ఎస్ యొక్క సాధారణ స్థాయి 70 నుండి 150% మధ్య ఉంటుంది. ఒకవేళ ఎవరిలోనైనా సాధారణ స్థాయి కంటే తక్కువగా ఉన్నట్లయితే వారిలో ప్రోటీన్ సి మరియు ఎస్లలో లోపం ఉన్నట్లు తెలుసుకోవచ్చు. ఈ లోపం ఉన్న వ్యక్తులలో సాధారణ వ్యక్తులలో కంటే ఎక్కువగా రక్తం గడ్డకట్టడం జరుగుతుంది. దీని వలన వారిలో అబార్షన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వార్ఫరిన్, గర్భనిరోధక మాత్రలు లేదా రక్తాన్ని పలుచబడే కొన్ని రకాల మందులను వాడినప్పుడు కూడా ప్రోటీన్ సి లేదా ప్రోటీన్ ఎస్ లోపం కలుగుతుంది. అలాగే ఈ పరిస్థితి వారసత్వంగా వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆంటిథ్రాంబిన్ 3 పరీక్ష. సాధారణంగా ఆంటిథ్రాంబిన్ 3 యొక్క లోపం జన్యువులలో జరిగే మ్యూటేషన్ల వల్ల కానీ లేదా ఇతర ఆరోగ్య సమస్యలు అయినటువంటి కాలేయం, మూత్రపిండాల వ్యాధుల వల్ల కానీ లేదా శరీరంలో ప్రోటీన్ ఎక్కువగా తయారవడం వల్ల కానీ కలుగుతుంది. ఆంటిథ్రాంబిన్ లోపం ఉన్న వ్యక్తులకు డీప్ వీన్ థ్రాంబోసిస్ DVT మరియు ఫ్లేబిటిస్, థ్రోంబోఫ్లబిటిస్, పల్మనరీ ఎంబోలస్ మరియు గుండెపోటు వంటి రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆంటిథ్రాంబిన్ 3 పరీక్ష వ్యక్తుల రక్తంలో ఉండే ఆంటిథ్రాంబిన్ 3 లెవెల్స్ ను చూడడం ద్వారా ఆంటిథ్రాంబిన్ లోపాన్ని నిర్ధారించడంతో పాటు పదే పదే రక్తం ఎందుకు గడ్డకడుతుందో తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. హోమోసిస్టీన్ పరీక్ష. హోమోసిస్టీన్ అనేది ఒక అమైనో యాసిడ్. ఇది మానవ శరీరంలో ప్రోటీన్లను తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. హోమోసిస్టీన్ పరీక్ష ద్వారా రక్తంలో హోమోసిస్టీన్ లెవెల్స్ ను చూడడం వల్ల విటమిన్ B6, vitamin B9 లేదా విటమిన్ B12 లో లోపాన్ని గుర్తించవచ్చు. సాధారణంగా ఈ విటమిన్లు హోమోసిస్టీను విచ్ఛిన్నం అంటే బ్రేక్ చేయడంలో సహాయపడతాయి. ఒకవేళ ఈ విటమిన్స్ లోపాలు ఉన్నట్లయితే రక్తంలో హోమోసిస్టీన్ లెవెల్స్ అధికంగా పెరుగుతాయి. ఈ పరిస్థితిని హోమోసిస్టినూరియా అని అంటారు. దీనివల్ల పిండం యొక్క మెదడులో ఎదుగుదల లోపించడంతో పాటు రక్తం అధికంగా గడ్డకట్టడం వలన అబార్షన్కు దారితీస్తుంది. మీరందరూ గర్భస్రావం, రిపీటెడ్ అబార్షన్ జరిగినప్పుడు ఆ భార్యాభర్తలు ఏ విధమైనటువంటి chromosome మరియు జన్యు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే అంశాన్ని అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాను. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని మరియు ప్రశ్నలను క్రింద కామెంట్లో పంపండి. genetic counseling మరియు జన్యు పరీక్షకు సంబంధించి ఏవైనా సలహాలు మరియు సహాయం కోసం doctor Rajeshwar Koppula, PhD medical genetics ని సంప్రదించండి. దయచేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి. మనం మళ్లీ మరో ముఖ్యమైన టాపిక్లో అబార్షన్ జరిగే స్త్రీలలో వ్యాధి నిర్ధారణకు ఏ రకమైన సాధారణ రక్త పరీక్షలు చేస్తారో అనే అంశం గురించి చర్చించుకుందాం. అంతవరకు సెలవు.
అందరికీ ధన్యవాదాలు. మా వద్ద అందుబాటులో ఉండే జన్యు పరీక్షలు: chromosome పరీక్షలు, సంతానలేమి, ఇన్ఫర్టిలిటీ, గర్భస్రావం, అబార్షన్స్, ప్రినేటల్ స్క్రీనింగ్, డయాబెటీస్, రొమ్ము క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, పీసీఓడి, పీసీఓఎస్, నెలసరి రాకపోవడం, బ్రెయిన్ స్ట్రోక్, గుండె నొప్పి, thalassemia, sickle cell anaemia, DMD. జన్యు పరీక్షలకు సంబంధించి ఏమైనా సందేహాలకై సంప్రదించండి.